ప్రతిధ్వనికి స్వాగతం. మళ్ళీ బడిగంట మోగనుంది. వేసవి సెలవులు పూర్తి కావడంతో విద్యార్థులు పాఠశాలలకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ప్రభుత్వం బడిబాట కార్యక్రమాన్ని చేపట్టి బడి ఏడు పిల్లలందరినీ కూడా పాఠశాలలో చేర్పించేందుకు ప్రచార కార్యక్రమం చేపట్టింది. అదేవిధంగా వసతులు పెంచేందుకు కూడా అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా సుమారు 2000 కోట్లతో పనులు చేపడుతున్నట్టుగా ప్రభుత్వం చెబుతుంది. మొత్తం మీద ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా విద్యా సంవత్సరానికి సిద్ధమయ్యాయి, పూర్తి స్థాయిలో సదుపాయాలు ఉన్నాయా, ఇంకా ఎలాంటి ఏర్పాట్లు జరగాలి, ముఖ్యమంత్రి చెప్తున్నట్టుగా సెమీ రెసిడెన్షియల్ విధానాలు, అది ఏకోపాధ్యాయ పాఠశాలలకు సంబంధించి ఎలాంటి విధానం అనుసరించాలి అనే అంశాలపైన నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నవారు జి హర్షవర్ధన్ రెడ్డి గారు, ఉపాధ్యాయ సంఘం మాజీ నేత, PRTUTG వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రస్తుతం TPCC అధికార ప్రతినిధి. అదేవిధంగా టి నాగరాజు గారు, SFI రాష్ట్ర కార్యదర్శి. ఓకే హర్షవర్ధన్ గారు, మొత్తం మీద పాఠశాలలు మళ్ళీ ప్రారంభం కాబోతున్నాయి. సుమారు వేసవి సెలవులు అన్నీ పూర్తయ్యాయి. ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తుంది. మొత్తం మీద ప్రభుత్వము అటు విద్యాశాఖ ఏ విధంగా సిద్ధంగా ఉంది పునః ప్రారంభానికి?
అంటే ఈ విద్యా సంవత్సరం మాత్రం చాలా భిన్నంగా ప్రారంభంగా పోతూ ఉంది. సుమారు 49 రోజుల వేసవి సెలవుల అనంతరం రేపు పొద్దున పునఃప్రారంభమవుతున్నాయి బడులు. అంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి విద్యా సంవత్సరం రేపు ప్రారంభం కాబోయేది. దాని నిమిత్తమై ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా వారే విద్యాశాఖ మాత్యులు కూడా, వారు ఇప్పటికే విద్యాశాఖ అధికారులతో ఒక 4 సార్లు సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ వెకేషన్ పీరియడ్లోనే ఎన్నికలు కూడున్నటువంటి సందర్భంలో 4 సార్లు సమీక్షా సమావేశాలు నిర్వహించి బడులకు కావాల్సినటువంటి వసతులు, అంటే ముందు ఒక పాఠశాలకు ఒక టీచర్ రావాలి అంటే అక్కడ మౌలికమైనటువంటి వసతులు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాలలను తీసుకువచ్చి సుమారు ఒక 2200 కోట్ల రూపాయలతో ఈ యొక్క స్కూల్స్ అన్నింటినీ కూడా మౌలిక వసతులు కల్పించడానికి ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక 600 నుంచి 700 కోట్ల రూపాయలను కూడా మే నెలలో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో విడుదల కూడా చేయించడం జరిగింది క్యాబినెట్ తదనంతరం కూడా. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు పాఠశాలల్లో, అంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్రోల్మెంట్ పెంచడానికి కూడా మొన్న 9వ తారీఖు నుంచి బడిబాట కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి మొత్తం ప్రభుత్వ అధికారులు, ఉపాధ్యాయులు, మా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎక్కడికక్కడ ఇన్వాల్వ్ అయ్యి గవర్నమెంట్ స్కూల్స్ యొక్క విశిష్టతను తెలిపి జాయినింగ్ కోసం కూడా ఒక ప్రణాళిక ఇవ్వడం జరిగింది.
ఇవే కాకుండా మీరు చూడండి, ఒక 10 సంవత్సరాల ఈ రాష్ట్రంలో విద్య మొత్తం కూడా విద్యకు సంబంధించిన శాఖ కానీ వ్యవస్థ నిర్వీర్యమైపోయింది ఆల్మోస్ట్ కూడా. అంటే ఇది రాజకీయమైన ఆరోపణ కాదు. నేను ఒక టీచర్గా పనిచేసిన 19.5 years teachers union లీడర్గా పనిచేస్తున్నా కాబట్టి, అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు పుపిల్ టీచర్ రేషియో ప్రకారం కూడా గతంలో ఉపాధ్యాయుల నియామకం జరగలేదు. లేదా ఎక్కడైనా ఒక ఉపాధ్యాయుడు రిటైర్డ్ అవుతున్నాడంటే రిటైర్డ్ అవుతున్నటువంటి ఉపాధ్యాయుడు బోధించే సబ్జెక్టు పిల్లలు కోల్పోతున్నారని తెలిసినా కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు గత ప్రభుత్వం చేయలేదు.
ఓకే, ఆ లోపాలన్నీ అధిగమించి ఈ విద్యా సంవత్సరానికి పూర్తి సిద్ధంగా ఉందా?
ఇవాళ అందుకే నేను ఏమంటున్నాను నాగేశ్ అంటే, ఇప్పుడు ఈ విద్యా సంవత్సరం అటువంటిది విద్యార్థులకు బోధించే ఉపాధ్యాయులు అడ్మినిస్ట్రేషన్ గౌరవం పరం నుంచి, అదేవిధంగా నిన్ననే మీకు తెలుసు, నిన్న ఒక కార్యక్రమంలో రవీంద్ర భారతిలో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు సెమీ రెసిడెన్షియల్ పద్ధతిన ఇంకొన్ని వసతులు కూడా కల్పిస్తే బాగుంటుంది, ఆ దిశగా ప్రభుత్వం అడుగులేస్తుందని కూడా వారు చెప్పడం జరిగింది.
ఓకే ఓకే నాగరాజు గారు, నిజంగా ఆ ఏర్పాట్లన్నీ కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలల్లో వసతులు కానీ, ఆ సదుపాయాలు కానీ, బోధనా సిబ్బంది కానీ ఏ విధంగా ఉంది? అసలు ఏ ఏ విభాగాలు పటిష్టంగా ఉంటే ప్రభుత్వ పాఠశాలలు సక్రమంగా పనిచేస్తాయి మీ పరిశీలన ప్రకారం?
ఒకటి ముందు ఈ ప్రభుత్వానికి ఈ విద్యాశాఖ మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడుతున్నందుకు మేము ప్రభుత్వాన్ని, అలాగే స్వయంగా ముఖ్యమంత్రి గారు విద్యాశాఖను చూస్తున్నారు కాబట్టి వారికి కూడా మేము ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో పోల్చుకున్నప్పుడు ఇప్పటికే 3-4 సార్లు రివ్యూలు చేశారు, కొన్ని సమస్యలు తీసుకున్నారు, పాఠశాలల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. అయినప్పటికీ ఇంకొన్ని సమస్యలు పాఠశాలలో తిష్టవేసి ఉన్నాయి. అందులో ప్రధానంగా ఏమిటి అంటే, ఒకటి మన ఊరు మనబడి పేరుతో గతంలో కొన్ని 9,000 సుమారు పాఠశాలలకి ప్రభుత్వం కొన్ని నిధులు ఇచ్చింది. ఫస్ట్ పేజీలో కొన్ని నిధులు ఇచ్చింది, కొన్ని పనులు కావాలని. ఆ పథకానికి సంబంధించి కొన్ని పనులు పాఠశాలల్లోనే మధ్యలోనే ఆగిపోయినాయి. వాటికి సంబంధించి ఇప్పుడు దాన్ని విడుదల చేస్తారా లేదా, లేదంటే ఆ మిగిలిపోయిన కార్యక్రమాన్ని పూర్తి చేసి ప్రభుత్వ పాఠశాలని బాగు చేస్తారా లేదనేది ఒకటి స్పష్టత లేదు. దాన్ని కూడా ప్రభుత్వం పట్టించుకోవాలనేది, ఈ పథకంలో చేర్చాలనేది కూడా మాకున్నటువంటి అభిప్రాయం. వాటితో పాటు కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో మౌలిక వసతులు చాలా ఎక్కువ అవసరం. ఎందుకనంటే కొన్ని డోర్లు, కిటికీలు, లేదంటే పైన పెచ్చులు ఇవన్నీ ఊడిపోయి ఇదంతా ఉన్న పరిస్థితి ఉంది. అయితే అమ్మ ఆదర్శ కమిటీల పేరుతో ప్రభుత్వం కొన్ని సమస్యలు రిపేర్ చేయడానికి కొన్ని వందల కోట్ల రూపాయలు మొత్తం జిల్లా యూనిట్గా కేటాయించినప్పటికీ, పాఠశాలలు కేటాయించినప్పటికీ అవి కొన్ని పనులు మాత్రమే, ఎందుకంటే ఎన్నికల కోడ్ అనే పేరుతోని లేదనంటే ఇంకితరత్ర ఆటంకాల పేరుతోని కొన్ని పనులు మాత్రమే పూర్తయినాయి. అట్లా పూర్తయినటువంటి పనులు చాలా తక్కువ పాఠశాలలో పూర్తయినాయి. మొత్తం ఉదాహరణకి హైదరాబాద్ నగరంలో చూస్తే మొత్తం హైదరాబాద్ నగరంలో 1282 అంశాలకు సంబంధించినటువంటి నిధుల్ని మంజూరు చేశారు ఇక్కడ హైదరాబాద్ నగరంలో. ఈ 1200 సుమారు ఏదైతే అంశాలు తీసుకొని పనిచేశారో ఇందులో కేవలం 470 అంశాలలోనే పనులు పూర్తయినాయి. ఇంకా 806 రకాల పనులు ఇంకా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి స్కూళ్ళకి, మున్సిపల్ స్కూళ్ళకి పనులు పూర్తి కాలేదు. కొన్ని చోట్ల బిల్డింగులకి ఎక్కడైనా సరే కలర్ లైన్ పని కాలేదు. ఇట్లాంటి వీటి మీద కూడా కొన్ని ప్రభుత్వం దృష్టి పెట్టాలని కూడా మేము కోరుతున్నాం. వీటితో పాటు ప్రధానమైనటువంటిది ఇంకో సమస్య ఏమిటంటే తాగునీరు సమస్య.
Okay
ఇప్పుడు టాయిలెట్స్ నిర్మాణం అవుతుంది, కొన్ని టాయిలెట్స్ పూర్తి స్థాయిలో కట్టే ప్రయత్నం జరుగుతుంది, రన్నింగ్ వాటర్ కొన్ని సమస్య ఉంది. కానీ తాగునీళ్ళు అనేది ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో ఇంకా ప్రభుత్వ పాఠశాలలో లేదు. ఈరోజు ప్రధానంగా తాగునీళ్లు ఏజెన్సీ ప్రాంతంలో అలాగే కొన్ని గురుకులాలు, మోడల్ స్కూళ్ళకు కూడా ఈ సమస్య ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రేపు బడిగంట మవుతున్న నేపథ్యంలో ఈ పూర్తి స్థాయి ఏర్పాట్లు లేకుండా కూడా ఈ సంవత్సరం కొన్ని పనులు అయినప్పటికీ మేము గతంతో పోల్చినప్పుడు మా పరిశీలనలో కూడా కొన్ని 50% పనులు కొన్ని పాజిటివ్గా ఉన్నప్పటికీ ఇంకా 50% పనులకు సంబంధించినటువంటి అంశాలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కాబట్టి ఈ పనులు పూర్తి కూడా అయితే ఉపయోగకరంగా విద్యార్థులకు ఉంటుంది. రెండోది, మేము ఇది సందర్భం కాదు అయినా సరే మేము ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్ళాలని ఒక కాన్సెప్ట్తో చెప్తా ఉన్నాం. ప్రభుత్వం ఏమో 9వ తేదీ నుంచి బడిబాట ప్రారంభించింది. కానీ ఇదివరకు ముందే మొత్తం ప్రైవేట్ స్కూల్స్ అన్నీ విద్యార్థులందరినీ ఇల్లు తిరిగి ఊరూరు తిరిగి మొత్తం విద్యార్థులను జాయిన్ చేయించుకున్నారు. ప్రభుత్వం ఈ అంశం మీద కూడా దృష్టి పెడితే ప్రభుత్వంలో ఎన్రోల్మెంట్ పెరగడానికి ఉపయోగం ఉంటుంది.
okay
అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో 1748 పాఠశాలలు ఇప్పుడు 0 విద్యార్థులు లేరు. ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఉపాధ్యాయులు ఉన్నారు కానీ విద్యార్థులు లేరు. 1748 పాఠశాలలు తెలంగాణలో, 265 గ్రామ పంచాయతీలు అసలు పాఠశాలలు తెరుచుకొని పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో.
okay
ఇది జిల్లాల వారికి కూడా ఉంది. వరంగల్లు, నల్గొండలో 24 గ్రామ పంచాయతీల్లో, అలాగే నిజామాబాద్లో 21 గ్రామ పంచాయతీల్లో, అలాగే కరీంనగర్, యాదాద్రి భువనగిరిలో 21 గ్రామ పంచాయతీల్లో అసలు స్కూళ్ళు లేవు, మొత్తం మూసేశారు. కాబట్టి ఎట్లాంటి వాటి మీద సమీక్షా సమావేశం కానివ్వండి, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ విధానాలు కానివ్వండి ఎక్కడ అమలు కావట్లేదు.
okay right
అంటే తెలంగాణలో కూడా 265 పాఠశాలలు లేవు అని అంటే గ్రామ పంచాయతీల్లో ఇది పేద విద్యార్థులు చదువుకు దూరం కావడానికి అవకాశం ఉంటుంది.
okay right right okay Harshavardhan Reddy గారు, అంటే ఈ విషయంలో అంటే చాలా పాఠశాలల్లో అసలు పిల్లలే లేరు అంటున్నారు.
కాబట్టి
అంటే ఏకోపాధ్యాయ బడులకు సంబంధించి ముఖ్యమంత్రి మాత్రం చాలా స్పష్టం చేస్తున్నారు, అవి కొనసాగుతాయి, ప్రతి గూడెంలో అదేవిధంగా తండాల్లో ప్రతి పంచాయతీకి పాఠశాల ఉండాల్సిందే అంటున్నారు. అయితే ఈ సింగిల్ టీచర్ స్కూల్స్కి సంబంధించి కొన్నింట్లోనేమో అసలు పిల్లలు లేరు అనేది ఒకటి, కొన్ని స్కూల్లోనేమో పిల్లలు ఎక్కువయ్యారు, ఉపాధ్యాయుల పైన ఒకరే ఉపాధ్యాయుడు ఉండి భారం ఎక్కువవుతుందంట. అంటే దీనికి అసలు ఎలాంటి విధానం ఉంటే బాగుంటుంది?
డెఫినెట్గా అండి. అంటే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్లోనే విద్యపై సమీక్ష నిర్వహించినటువంటి వ్యక్తి.
నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం ఒక 4 టైమ్స్ ఓన్లీ ఎడ్యుకేషన్ పైన సమీక్ష సమావేశం నిర్వహించారు. గత 10 ఏళ్ల కాలంలో తెలంగాణలో ఎక్కడ కూడా ఒక గంట సేపు కూడా ఎడ్యుకేషన్ మీద రివ్యూ జరపలే గతంలో. దాని పర్యవసానమే ఇవాళ జీరో ఎన్రోల్మెంట్ ఉన్నటువంటి సోదరుడు చెప్పిన 1724 స్కూళ్ళు కావచ్చు, చాలా ఆవాస కేంద్రాల్లో, అంటే ఒక 10 ఇండ్లున్నా కూడా ఒక ఆవాస ప్రాంతంగా మనం భావిస్తుంటాం. అటువంటి ఆవాస ప్రాంతాల్లో పాఠశాలలు నెలకొల్పబడలేదు. ఎందుకు నెలకొల్పబడలేదు అంటే టీచర్లను రిక్రూట్ చేయడం, బేసిక్గా నీళ్లు లేకపోయినా, లేకపోతే టాయిలెట్స్ లేకపోయినా, ఏవి లేకపోయినా కొంచెం చదువుతారేమో, కానీ టీచర్ అంటే టీచ్ చేసేవాళ్ళు లేకపోతే అక్కడికి పిల్లల ఎన్రోల్మెంట్ ఉండదు, పేరెంట్స్ కూడా ఉత్సాహం చూపరు. సబ్జెక్ట్ టీచరే లేకపోతే ఆ స్కూల్లో ఎట్లా జాయిన్ చేస్తారు పేరెంట్స్? నీళ్ళు లేకపోయినా టాయిలెట్స్ లేకపోయినా అడ్జస్ట్ కామని చెప్తారు, కానీ టీచర్ లేకపోతే ఎట్లా అడ్జస్ట్ కామంటారు? సో గత ప్రభుత్వం, గత కాలం అని చెప్పుకుందాం, గత కాలంలో అవేవి జరగలేదు. ఇవాళ సోదరుడు చెప్తున్నట్టు ఎలక్షన్ కోడ్ ఉంది. మా ప్రభుత్వం వచ్చి మొన్న 7వ తారీఖుకు 180 రోజులు, 6 నెలల కాల పరిమితిలో ఆల్మోస్ట్ మార్చి 2nd week నుంచి మొన్న 6వ తారీఖు వరకు ఎలక్షన్ కోడ్ ఉంది. 87 రోజులు ఎలక్షన్ కోడే ఉంది. అంటే ఇంకొక 93 లేదా 100 డేస్లో పాలన మీద, అదేవిధంగా అన్నిటి మీద రివ్యూల మీద దృష్టి పెట్టినందుకే ఇవాళనైనా ఈ మాత్రం ఎన్రోల్మెంట్ పెరుగుతూ ఉంది. 6th వరకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి 9th నుంచి బడిబాట పెట్టడం జరిగింది.
అంటే నేను అడిగేది ఏంటంటే, ఓకే ఏకోపాధ్యాయ పాఠశాలలకు సంబంధించి అది ఉండాలి అని ప్రభుత్వం నిర్ణయం స్పష్టంగా తీసుకుంది.
నేను అక్కడికి వస్తున్నా నాగేశ్ అన్న.
ఓకే,
ఒకటి గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే, మీరు ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ కూడా చూసి ఉంటారు ఆఫ్టర్ క్యాబినెట్ మీటింగు, ఈ తెలంగాణ ప్రాంతంలో 203 స్కూళ్ళు అవసరము, అక్కడ స్కూల్స్ లేవు కాబట్టి ఆ 203 స్కూళ్లను ఈ అకాడమిక్ ఇయర్లో ప్రారంభిస్తామని చెప్పడమే కాదు, ఇవాళ కూడా నేను ఇక్కడ సెక్రటరీ నుంచే నేరుగా ఇక్కడికి వస్తా ఉన్నా, ఇవాళ కూడా మా సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు, మా శ్రీమతి విజయదేవసేన గారు కూడా దాని మీద గంట సేపు మీటింగ్ పెట్టుకున్నారు. రేపటి నుంచి ఆ 203 బళ్ళను కూడా ఎట్లా తెలవాలన్నది ఒకటి. Last academic year, before last academic year గత ప్రభుత్వాల ఉపాధ్యాయుల సెలక్షన్ లేకపోవడం వల్ల జీరో ఎన్రోల్మెంట్ ఏదైతుందో అక్కడ కూడా ఎన్రోల్మెంట్ని ఎట్లా సాధించాలనే విషయం మీద కూడా దృష్టి సారించిండ్రు. డెఫినెట్లీ మా మేనిఫెస్టోలో ఉంది, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు గతంలో చెప్పిండ్రు, ప్రభుత్వంలోకి వచ్చినా కూడా చెప్పడం ఏంటంటే, ఎక్కడైతే స్కూల్స్ మూతబడ్డాయో తెలంగాణ ప్రాంతంలో ఆవాసాలు ఉండి బడియుడు పిల్లలు ఉండి అక్కడ స్కూలు మూతబడితే డెఫినెట్గా అక్కడ స్కూలు తెరవబడును, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పడమే కాకుండా, గత ప్రభుత్వం 5089 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తే ఇవాళ 11,062 పోస్టులను, అంటే ఆల్మోస్ట్ ఇంకొక 6,000 పోస్టులను పెంచి, ఎందుకు పెంచినాం? వీటి కోసమే పెంచి మెగా డిఎస్సిని ఇవాళ ప్రభుత్వం నిర్వహించబోతా ఉంది. దీని ద్వారా ఏమవుతుందంటే ఈ అకాడమిక్ ఇయర్లో ఈ స్కూల్స్ అన్నీ ఓపెన్ అయ్యి మళ్ళీ సరే అక్కడ పిల్లలు ఇద్దరు వస్తారా ముగ్గురు వస్తారా మెల్లమెల్లగా ప్రారంభమవుతుంది ఈ అకాడమిక్ నుంచి. ఇంకొకటి చెప్తా చిన్న ఎగ్జాంపుల్, 2015 తర్వాత ఆల్మోస్ట్ 9 years అవుతుంది, రేపు జూలై 2 వస్తే టీచర్లకు ప్రమోషన్స్ లేవు. ఫర్ ఎగ్జాంపుల్ నాగేష్ గారు, ఒక హై స్కూల్లో ఒక మ్యాథమెటిక్స్ టీచరు ఈ జూన్ నెలలో రిటైర్డ్ అయింది అనుకుందాం, జూన్లోనే బడులు తెరిచిన నెల లోపలనే మళ్ళీ ఆ స్కూల్లో ఆ పిల్లలకు మ్యాథ్స్ చెప్పే టీచరు అకాడమిక్ ఇయర్ ఎండింగ్ వరకు ఏప్రిల్ వరకు కూడా గత ప్రభుత్వం ఇవ్వలేదు. కారణం ఏంటి? దానివల్ల ఏమవుతుంది, ఒక మ్యాథ్స్ టీచరే లేకపోతే ఆ పిల్లవాడు 8th or 9th 10th చదివే పిల్లవాడికి మ్యాథ్స్ బోధించక, ఎగ్జాంపులే ఆ సబ్జెక్టు, అన్ని సబ్జెక్టులు అదే పరిస్థితి. ఎన్రోల్మెంట్ తగ్గిపోయింది, పేరెంట్స్ లేదా drop outs అయిపోయినారు.
Okay
అరే ఆ స్కూల్లో మ్యాథ్స్ టీచరే లేడు అని ఆ పిల్లవాడిని తీసుకుపోయి వేరే ప్రైవేట్ స్కూల్లో పేరెంట్స్ చేసుకోవడం వల్ల చాలా డ్రాప్ అవుట్స్ తగ్గినాయి. దానికి మా ముఖ్యమంత్రి గారు ఏం చేసిండ్రు, సీరియస్గా ఆలోచన చేసి అకాడమిక్ ఇయర్లోనే మీకు తెలుసు మొన్న 7th రోజే ఇవాళ ఉపాధ్యాయుల పదోన్నతులు అంటే ప్రమోషన్స్ ఎక్కడెక్కడ సబ్జెక్ట్ టీచర్స్ నీడో సబ్జెక్ట్ టీచర్స్ని ఇవ్వమని ఆల్మోస్ట్ ఒక 5600 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ఇంకా విచిత్రం ఏంటంటే మా ముఖ్యమంత్రి గారు ఎంత మైక్రోగా ఆలోచన చేసిండ్రంటే లాంగ్వేజ్ పండిట్స్, అది హిందీ కానీ తెలుగు కానీ పర్ఫెక్ట్ కూడా పిల్లలకు అందాలే, మదర్ టంగ్ నేషనల్ లాంగ్వేజ్. ఇవాళ భాషా పండితుల అప్గ్రేడేషన్ కూడా ఒక 2300. ఇంకా విచిత్రం ఏంటంటే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయాలి, ఒక పీఈటీలను కూడా, అంటే పిల్లలకు దేహదారుఢ్యం ఉంటేనే సంగ్రహణ శక్తి ఉంటుంది కాబట్టి ఫిజికల్గా కూడా మీరు వాళ్ళని యాక్టివ్ చేయండి ఇలా పీఈటీ పోస్టులను అప్గ్రేడ్ చేసి కొత్త కొత్త పోస్టులు ఇస్తున్నటువంటి విధానాలతో ఈ అకాడమిక్ ఇయర్ను మేము ప్రారంభించబోతా ఉన్నాం.
ఓకే okay right.
Next వచ్చేసి టెక్స్ట్ బుక్స్. టెక్స్ట్ బుక్స్ కూడా గతంలో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఎందుకంటే నాగరాజు గారు కూడా స్టూడెంట్ లీడర్ చూసింటాడు, నవంబర్ డిసెంబర్ వస్తే కూడా కొన్ని సబ్జెక్టులు ఇవ్వడం, ఒకచోట ఇంగ్లీష్ ఉండడం, ఒకచోట ఫిజికల్ సైన్స్, కొన్ని బుక్స్ ఇవ్వకపోవడం వల్ల పిల్లలకు చాలా ఇబ్బందులు ఎదురైనాయి. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏం నిర్ణయం తీసుకున్నారంటే డెఫినెట్గా జూన్ ఎండింగ్ నాటికి అన్ని పాఠశాలల్లో అన్ని సబ్జెక్టుకు సంబంధించిన టెక్స్ట్ పుస్తకాలు పిల్లల చేతిలో ఉండాలి ఇలా పురమాయించడం జరిగింది.
Okay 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 right.
దీనివల్ల మేమేమనుకుంటున్నామంటే ఈ అకాడమిక్ ఇయర్ అనేది గత తెలంగాణలో పోలిస్తే భిన్నంగా, విద్యార్థులకు అనుకూలంగా, విద్యార్థుల తల్లిదండ్రులకు నమ్మకం కలిగించే విధంగా, టీచర్లకు కూడా ఒక ఉత్సాహపరమైనటువంటి వాతావరణంలో ప్రారంభం కాబోతుంది.
Okay ఓకే నాగరాజు గారు, మీరు అన్నట్టుగా బడిబాట ఆలస్యమైనప్పటికీ మంచి స్పందన కనిపిస్తుంది. గణాంకాల ప్రకారం చూస్తుంటే భారీగానే చేరుతున్నారు. అయితే గతంలో కూడా ఇదే విధంగా చేరారు. అయితే మధ్యలో డ్రాప్ అవుట్లు అనేది సమస్యగా కనిపిస్తుంది. ఈ డ్రాప్ అవుట్లు అంటే ముఖ్యంగా సెకండరీ విద్యకు సంబంధించి జాతీయ సరాసరి కన్నా మన రాష్ట్రంలో ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మీ పరిశీలన ప్రకారం ఆ డ్రాప్ అవుట్ల కారణం ఏంటి?
ఒకటండి, ఈ డ్రాప్అవుట్స్కి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అన్నప్పుడు ఇక్కడ మౌలిక వస్తువుల అంశాల్లో కానివ్వండి, లేదనంటే అక్కడ ఉన్న బిల్డింగ్స్ రూపంలో కానివ్వండి, అలాగే ప్రభుత్వం చెప్పేటటువంటి ఏదైతే 1వ తరగతి నుంచి మాత్రమే మనం ప్రభుత్వ రంగంలో విద్యను అభ్యసిస్తూ ఉన్నాం. ఈ 1వ తరగతి నుంచి విద్యను అభ్యసించే దాంట్లో ఓన్లీ తెలుగు మీడియంకే కొన్ని చోట్ల పరిమితం అవుతూ ఉంది. ఇప్పుడు తల్లిదండ్రులు కోరుకుంటా ఉన్నారు ఇంగ్లీష్ మీడియం కూడా ఉండాలనేది.
ఇంగ్లీష్ మీడియం కూడా సమాంతరంగా ఉండాలి అనే డిమాండ్లు గతం నుంచి వచ్చాయి. కొన్ని పాఠశాలల్లో 2008లో ఇంగ్లీష్ మీడియం సక్సెస్ అనే పేరుతో కూడా కొన్ని పాఠశాలలు ఇంట్రడ్యూస్ చేశారు. కాలక్రమంలో అది మళ్ళీ మధ్యలో ఆగిపోయింది. ఆ తర్వాత మళ్ళీ నిర్వహించారు, మళ్ళీ ఆగిపోయింది. అంటే ప్రాపర్గా టీచర్ పోస్టులు ఇవ్వకపోవడం అనేది డ్రాప్ అవుట్స్కి ప్రధానమైనటువంటి కారణం. ఇప్పుడు హర్షవర్ధన్ రెడ్డి గారు మాట్లాడినట్టు ఇప్పుడు టీచర్లు పదోన్నతులు, ట్రాన్స్ఫర్స్ అనేది చాలా కీలకమైన అంశం, అది చేస్తారు. పదోన్నతులు ఇచ్చిన తర్వాత టీచర్స్ ఎవరైతే పదోన్నతి పొందుతారో వాళ్ళు పదోన్నతిపై వెళ్ళిన తర్వాత 30% వేకెన్సీలు తెలంగాణలో ఏర్పడతాయి, మొత్తం ఎంటైర్ తెలంగాణ పాఠశాలల్లో. మరి ఈ 30% పాఠశాలల్లో ఏర్పడిన ఖాళీలని ఎట్లా భర్తీ చేస్తారంటే ఒక డిఎస్సితోనే ఆ 11,000 పోస్టులతోనే ఈ మొత్తం పోస్టులు భర్తీ కాని పరిస్థితి ఉంటుంది. అప్పుడు ప్రభుత్వం ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకుని ఉంటే బాగుండేది. ఇప్పటికే ఒక 18,000 టీచర్ పోస్టులు అవసరం. క్వాలిఫైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని విద్యా వాలంటీర్గా నిన్న కూడా ముఖ్యమంత్రి గారు కూడా ప్రస్తావించారు. విద్యా వాలంటీర్లను కూడా నియామకం చేపట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం డిఎస్సి వేసి డిఎస్సి ద్వారా సెలక్షన్ చేసి టీచర్లకి వాళ్ళందరినీ పాఠశాలకు వచ్చేలోపు ఒక 5-6 నెలల కాలం కూడా పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాలం వరకైనా సరే విద్యా వాలంటీర్లను కూడా నియమించాల్సిన అవసరం ఉంది. ఇదొకటి ఉంటే, రెండవది మౌలిక వసతుల్లో ప్రధానంగా అక్కడ సర్వీస్ పర్సన్స్ని గతం ప్రభుత్వం చెప్పింది, ఈ ప్రభుత్వం కూడా మేము ఇస్తామని కూడా చెప్పింది. అది దాని మీద కూడా ఇప్పుడు మాట్లాడలేదు. సర్వీస్ పర్సన్స్ అంటే స్వీపర్సు, పారిశుద్ధ్య కార్మికులు, సుమారు 17,000 మంది పారిశుద్ధ్య కార్మికులు తెలంగాణలో అవసరం. కరోనా సందర్భం కూడా మనం చూసాం, అక్కడ క్లీన్ చేయడం కానివ్వండి, పరిసరాలు ఇతరత్ర పిల్లల ఏదైతే హైజీన్గా ఉండాలని కావాలి అని అంటే ఈ సర్వీస్ పర్సన్స్ కూడా అవసరం. కానీ ప్రభుత్వ పాఠశాలల్లో ఇప్పటికి దాని మీద కూడా సరైనటువంటి చర్చ ఈ ప్రభుత్వంలో కూడా లేదు.
ఓకే ఓకే
కాబట్టి దాన్ని కూడా మేము తక్షణం నియమించాలి అనేది కూడా చెప్తున్నాం. అంటే ఎట్లాంటి చిన్న చిన్న కారణాలు, వాటితో పాటు యూనిఫామ్. ఇప్పుడు యూనిఫామ్ ఈ మన రేవంత్ రెడ్డి గారు ఏం చేశారనంటే గతంలో 2 జతల యూనిఫామ్ ఇచ్చేవాళ్ళు, ఏజెన్సీల ద్వారా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మహిళా సంఘాలకు ఇచ్చారు. ఇప్పుడు కేవలం ఒక్క జత మాత్రమే ఇచ్చారు. అది కూడా స్టిచ్చింగ్కి ఒక జతకి 50 రూపాయలే ఇస్తున్నారు. మేము కూడా ప్రభుత్వాన్ని సందర్భంగా కోరేది ఏమిటనంటే ఇప్పుడు పెరిగిన ధరలు ఇతరత్ర అయితే అంత క్వాలిటీగా ఉండాలంటే 50 రూపాయలతో ఏకరూప దుస్తులు వచ్చే పరిస్థితి లేదు స్టిచ్చింగ్.
ఓకే
దాన్ని 100 రూపాయలు చేసి 2 జతల యూనిఫామ్ ఇవ్వాలి అనేది. కాబట్టి పేద విద్యార్థులు ఉన్నారు కాబట్టి పేద విద్యార్థులు మధ్యలో ఈ మధ్యాహ్న భోజనం లాంటిది కూడా ఇప్పుడు సెమీ రెసిడెన్షియల్ పెడతా అంటున్నారు, అది పెడతా అంటున్నారు.
సరే, అవన్నీ మళ్ళీ ముందు ముందు చర్చిద్దాం.
దాని మీద కూడా ముందు అడుగుతూ ఉన్నాయి.
ఓకే
కాబట్టి ప్రభుత్వం సరైనటువంటి చర్యలు, అభ్యాసనకు సంబంధించినటువంటి అంశాలు, ఎందుకనంటే డ్రాప్అవుట్స్లో మొత్తం తెలంగాణ దేశంలో 7వ స్థానంలో ఉంది. 7వ స్థానంలో ఉంది. 95% ప్రాథమిక స్థాయిలో పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల నుంచి డ్రాప్ అవుట్ అవుతున్నారు, 95% నేను చెప్పేది. కాబట్టి ఎందుకు ఈ సమస్య అనేది ప్రభుత్వం కారణం చూసినప్పుడు నివేదికలు, రకరకాల నివేదికలు చెప్తున్నప్పుడు ఇంగ్లీష్ మీడియం ఇది కానివ్వండి, లేదంటే మౌలిక వస్తువులు లేకపోవడం కానివ్వండి, టీచర్స్ లేకపోవడం కానివ్వండి, ఇలాంటి సమస్యలతోనే పోతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే
ఉదాహరణకు ఒకటి చెప్తానండి, ఇప్పుడు ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి, ట్రైబల్ ఏరియాలో ప్రధానంగా ఏజెన్సీలో ఉంటాయి, తండాలలో ఉంటాయి, ఆదివాసీ ప్రాంతాల్లో ఉంటాయి. మొత్తం 3వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో మొత్తం ఒక్క పాఠశాలలో కూడా డిప్యుటేషన్ మీద ఉన్నారు తప్ప పర్మనెంట్ వాళ్ళు ఎవరూ లేరు.
ఓకే నాగరాజు గారు, అవన్నీ చర్చిద్దాం. ఓకే
ఎట్లాంటి కారణాలతోనే డ్రాప్అవుట్స్ పెరుగుతున్న పరిస్థితి ఉంది. దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను.
ఓకే అవును అవసరం.
ఓకే, హర్షవర్ధన్ రెడ్డి గారు, మీరు అన్నట్టుగా ప్రమోషన్లు, బదిలీల ప్రక్రియ నడుస్తుంది. అదేవిధంగా మెగా డిఎస్సి వేశారు. నాగరాజు గారు చెప్పినట్టుగా ఆ ప్రమోషన్ల తర్వాత ఖాళీలు ఏర్పడబోతున్నాయి, డిఎస్సి నియామకాలు రావడానికి టైం పట్టేటట్టుంది. కాబట్టి ఈలోగా ఈ కొరతను ఏ విధంగా అధిగమించే అవకాశం ఉంది?
అంటే మొదటగా మీరు డ్రాప్అవుట్ గురించి మాట్లాడిన ఇందాక, అంటే గతంలో కూడా చాలాసార్లు ప్రతి జూన్ అంటే స్కూళ్ళు తెరిచే నాటికి ఆ పండుగ ఈ పండుగ అనే పేర్లు పెట్టేసి మేము పిల్లల్ని తీసుకొస్తుంటే మా టీచర్లంతా కూడా జూన్ 1 నుంచే, మేజర్గా జూన్ 12th school open అనుకుంటారు, కానీ మా టీచర్లంతా ఫస్ట్ నుంచే బళ్ళకి వెళ్ళి ఆ గ్రామాల్లో ఆవాసాల్లో పిల్లల్ని తీసుకొచ్చే కార్యక్రమం చేపడుతుండ్రి. పేరెంట్స్కి నచ్చ చెప్పి మేము ఈసారి బాగా చెప్తాం, మా దగ్గర అట్లుంది, గవర్నమెంట్ ఇది ఇస్తుంది, గవర్నమెంట్ కూడా కొన్ని స్లోగన్స్ ఇస్తుండే ఆ పండుగలకు. తీసుకొచ్చిన తర్వాత గవర్నమెంట్ టీచర్ని ఇవ్వకపోవడం, బుక్కులు ఇవ్వకపోవడం వల్ల పేరెంట్స్ మళ్ళీ వాళ్ళ పిల్లల్ని తీసుకుపోతుండే వాపస్. అది డ్రాప్ అవుట్స్ అన్నట్టు. అంటే మా టీచర్లు ఎంత శ్రమ కృషి చేసినా అక్కడ గవర్నమెంట్ ప్రొవైడ్ చేయలేకపోవడం వల్ల పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని వాపస్ తీసుకుపోతుంటారు.
ఓకే.
ఈసారి ఆ పరిస్థితి లేదు. గవర్నమెంట్ క్లియర్గా ఏం చెప్తుందంటే, ముఖ్యమంత్రి గారు గతంలో కూడా చెప్పిండ్రు, స్కావెంజర్స్ని ఇస్తాము, స్వీపర్స్ని ఇస్తాము, సరిపడా స్టాఫ్ని ఇస్తాము. ఒక్కటి మీరు అనేది ఏంటంటే, వారు అన్న క్వశ్చన్ 30% మిగులుతాయి కదా, మరి కొంతనే డిఎస్సీలో పెడితే మిగతా వేకెన్సీస్ ఏం చేస్తారని. ఇక్కడ ఒకటి ఏముంటుంది నాగేష్ అని అంటే, ప్రమోషన్స్ అయిపోతాయి. ప్రమోషన్స్ అయిన తర్వాత స్కూళ్ళల్లో ఉన్నటువంటి పుపిల్ టీచర్ రేషియో ప్రకారం కొన్ని స్కూళ్ళల్లో పిల్లలు తక్కువ ఉండి టీచర్స్ ఎక్కువ ఉండడం, కొన్ని స్కూళ్ళల్లో పిల్లలు ఎక్కువ ఉండి టీచర్స్ తక్కువ ఉండడం వల్ల దీన్ని ఏం చేస్తారంటే వర్క్ అడ్జస్ట్మెంట్ మీద local DOs and collector chairman ఉంటారు. వాళ్ళతో పాటు ఏం చేస్తారంటే ఎక్కడైతే పిల్లలు ఎక్కువ ఉన్నారో టీచర్స్ తక్కువ ఉన్నారో నైబర్ స్కూల్ నుంచి ఎక్స్పర్ట్ను అంటే ఆ సబ్జెక్ట్ టీచర్ని తీసుకొచ్చి వర్క్ అడ్జస్ట్మెంట్ చేస్తారు. ఇది పోను కొత్త డిఎస్సి కోసం 30%, ఎప్పుడైనా కూడా 70% ప్రమోషన్స్కి ఉంటాయి, 30% రిక్రూట్మెంట్కి ఉంటాయి. అది 30%లో ఏం చేస్తున్నారు ఇవాళ మీరు అన్నట్టు 18,000 పోస్టులు, 18,000 పోస్టులు ఇవాళ మాకు ప్రమోషన్స్ వస్తున్నాయి. ప్రమోషన్స్ తర్వాత మిగిలిన పోస్టులకే డిఎస్సి నిర్వహిస్తూ ఉన్నారు. అప్పటికీ తక్కువ పడితే మా ముఖ్యమంత్రి గారు 3 నెలల కిందనే చెప్పిండ్రు. అప్పటికి కూడా టీచర్లు ఎక్కడైతే టీచర్ల కొరత ఇమ్మీడియట్గా ఉందో ఇమ్మీడియట్గా ఒక వాలంటీర్ నియమించుకునే అధికారం కలెక్టర్లకు ఇస్తాం, విద్యాశాఖ అధికారులకు ఇస్తామని చెప్పిండు. కాబట్టి ఈ విద్యా సంవత్సరం మాత్రం ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం కానీ ముఖ్యమంత్రి గారి ఆకాంక్షలకు, I mean ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా వెకెన్సీ ఎక్కడ ఏర్పడ్డా, ఇంతకుముందు వారు చెప్పారు సక్సెస్ స్కూల్స్ 2008లో గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలని తీసుకొచ్చిన party Congress party success schools ఏర్పాటు చేసింది.
Okay
తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని నిర్వీర్యం చేసినాయి. ఇవాళ కూడా party ఏం చేస్తుందంటే ఇంగ్లీష్ మీడియానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తూ రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియాన్ని కూడా ఒక మాధ్యమికంగా బోధించాలని ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇచ్చిండ్రు.
okay yes.
ఎందుకంటే నేను ఇంత ర్యాప్ ఎందుకుందంటే అధికారులతో నేను మమేకం అవుతుంటా కాబట్టి ఆ నిర్ణయాలు తెలుసు నాకు.
అవును అవును. ఓకే
ఈ అకాడమిక్ ఇయర్ మాత్రం విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉండే అకాడమిక్ ఇయర్గా ఉంటుంది.
ఓకే నాగరాజు గారు, ప్రభుత్వం సెమీ రెసిడెన్షియల్ విధానం పైన ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. అదే ఇప్పటికే ఉన్నటువంటి అల్పాహారం, మధ్యాహ్న భోజనం, సాయంత్రం స్నాక్స్ ఈ మెనూలో కానీ వాటి నిర్వహణలో కానీ ఏమైనా కీలకమైన మార్పులు అవసరమా ఇప్పుడున్న పరిస్థితి?
ఖచ్చితంగా అవసరం అండి. మేము దీన్ని కూడా స్వాగతిస్తూ ఉన్నాం. మొదటి నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సెమీ రెసిడెన్షియల్ లాగా ప్రభుత్వ పాఠశాలలు మారితే ఒక విద్యార్థి, పేద కుటుంబాల నుంచి వచ్చి చదువుకునే విద్యార్థి మధ్యాహ్న భోజనంతో పాటు స్నాక్స్, ఉదయం టిఫిన్ లాగా అల్పాహారం అందించినప్పుడు కేవలం వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రభుత్వ పాఠశాలకు పంపడానికి అవకాశం ఉంటుంది, పేదల విద్యార్థులు రావడానికి అవకాశం ఉంటుంది, ఎన్రోల్మెంట్ పెరగడానికి అవకాశం ఉంటుంది, డ్రాప్ అవుట్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిని మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం, సెమీ రెసిడెన్షియల్స్ని ప్రభుత్వ పాఠశాలన్నింటినీ మార్చాలనేది. అయితే ఇందులో ఇప్పటికీ మనం మిడ్ డే మీల్స్ చూసినప్పుడు కొన్ని పాఠశాలల్లో కొన్ని అక్షయ పాత్ర, ఇస్కాన్ లాంటి వాటికి ఇచ్చిన దగ్గర, లేదంటే కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చిన దగ్గర, ఇప్పుడు హైదరాబాద్ నగరంతో పాటు ప్రధానమైనటువంటి కార్పొరేషన్ నగరాలన్నింటిలోనూ కొన్ని ఏజెన్సీలే ప్రధానమైన పాత్ర పోషిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో డ్వాక్రా మహిళలు గ్రూపుల పేరుతో భోజనాన్ని ఇస్తున్నప్పటికీ ఏజెన్సీలు ఉన్న దగ్గర ఇది ప్రాపర్గా అమలు కావట్లేదు.
ఓకే.
కాబట్టి దీనిని కొన్ని మార్పులు చేసి విద్యార్థులకి సాయంత్రం స్నాక్స్ ఎట్లా ఇస్తారు, లేదంటే ఆ పైన ఎట్లా ఇంకా అల్పాహారాన్ని ఇచ్చేస్తారు అంటే ఇది మధ్యాహ్న భోజనానికి నిధులు చాలా తక్కువ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు రోజువారీ చదువుకునే తినే విద్యార్థులకి 8 రూపాయలు ఉండే గతంలో దాన్ని 12 రూపాయలు పెంచారు. ఇప్పుడు ఏమైనా పెంచే అవకాశం ఉందా, దీనికి నిధులు ఎట్లా అడ్జస్ట్మెంట్ చేస్తారనేది కూడా ప్రభుత్వం ఇటు వరకు పక్కాగా నిధులు ఇవ్వడం ద్వారా సెమీ రెసిడెన్షియల్ విధానాన్ని కొనసాగిస్తే ప్రభుత్వ పాఠశాల బతకడానికి అవకాశం ఉంటుంది అనేది మాకున్నటువంటి అభిప్రాయం.
Okay okay, thank you చర్చలో పాల్గొన్నందుకు. మొత్తం మీద విద్యార్థులు కోటి ఆశలతో కొత్త విద్యా సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నారు. ప్రభుత్వం కూడా ఎంతో కొంత ప్రయత్నం చేస్తుంది. గతంలో చాలా ఏళ్ళుగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తూ వసతులు పెంచేందుకు ప్రయత్నిస్తుంది. అయినప్పటికీ కొన్ని సమస్యలు ఉన్నట్టుగా విద్యార్థి నేత అందరూ చెప్తూనే ఉన్నారు. మొత్తం మీద వీటన్నిటినీ పరిష్కరిస్తూ అధిగమిస్తూ కొత్త విద్యా సంవత్సరం విజయవంతం కావాలని ఆశిద్దాం. ఇది నేటి ప్రతిధ్వని.